జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఈరోజు పోలింగ్ ఉదయం 7 గంటలకు ప్రారంభం అయినప్పటి నుండి కూడా చాలా పోలింగ్ స్టేషన్స్ తిరిగినప్పుడు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఉదాహరణకి ఓయూ కాలనీ ఉన్నది. అక్కడ ఉన్నటువంటిది చాలామంది కూడా హిందువులు. కానీ అధికారులు మాత్రం నేను చూసిన దాంట్లో ఇప్పటివరకు తిరిగిన బూతులలో ఎక్కువ శాతం మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళని ప్రిసైడింగ్ అధికారులుగా పెట్టడం జరిగింది. స్టాఫ్ కూడా పక్కన వారికి సపోర్టింగ్ స్టాఫ్ కూడా అంత మైనార్టీలు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చివరి ప్రసంగంలో గల్లీ గల్లీ తిరుగుతూ ముస్లిమ్స్ ఉంటే మేమున్నాం, మేముంటే ముస్లిమ్స్ ఉన్నటువంటిది సోషల్ మీడియాలో అంత విస్తృతంగా ప్రచారం జరుగుతుంది తన పైన నెగిటివ్గా. తాను అనుకున్నట్టు విధంగా డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రిసైడింగ్ ఆఫీసర్లు అందరినీ గాక మైనార్టీలని గాక నియమించినట్టయితే ఎక్కువ శాతం ఎలక్షన్స్లో రిజల్ట్స్ తారుమారయ్యేటువంటి పరిస్థితి కనపడుతున్నది. ఎట్లా తారుమారు అవుతుంది అంటే, చివరి క్షణంలో లాస్ట్ 1 అవర్లో ఏదైనా జరగచ్చు. ఈవీఎంలో వాటిని ఓటింగ్ని మార్చడానికి అక్కడ ఉన్న అధికారులతోనే చేయగలిగేటువంటిది అధికారులు చేయగలుగుతారు. ఏది చేసినా నాయకుల మాటలు, అధికార పార్టీ ఇంకొక 3 సంవత్సరాలు ఉంటుందో ఎన్ని రోజులకు ఉంటుందో కూడా తెలియదు. అలాంటి అధికారులు మీరు ఆ నాయకుల మాటలు విని ఏదైనా మతలబు చేయాలనుకుంటే మీ ఉద్యోగాలు పోతాయి. నిస్వార్థంగా నిజాయితీగా మీరు సేవ చేసుకునే అవకాశం ప్రభుత్వం అధికారులకి మీకున్నది. కానీ అధికార పార్టీ యంత్రాంగానికి తల ఒగ్గి మీరైనా తప్పుడు పనులు చేస్తే మునుగోడులో రిటర్నింగ్ ఆఫీసర్ ఎలా విధంగా అయితే సస్పెండ్ అయ్యాడో అలా అధికారులకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి నిస్వార్థంగా నిజాయితీగా ఎక్కువ శాతం మైనార్టీలు ఉన్న చోట్ల కూడా మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్లని మైనార్టీలను పెట్టడం, స్టాఫ్ కూడా సపోర్టింగ్ అలా పెట్టడం అనేది కరెక్ట్ కాదు.